హనుమాన్ నగర్ మురుగు కాలువ ప్రజా ఆరోగ్యానికి పెను ప్రమాదంగా మారింది. గన్నవరం నియోజకవర్గం బాపులపాడు గ్రామం హనుమాన్ నగర్లో ఆంజనేయస్వామి గుడి నుంచి మంచినీళ్ల కొట్టుడు పంపు వరకు డ్రైనేజీ పూర్తిగా మూసుకుపోయి మురుగునీరు ఎక్కడికక్కడే నిలిచిపోయిందని స్థానికులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నెలల తరబడి మురుగునీరు ప్రవహించక నిల్వ ఉండటంతో దుర్వాసన, దోమల బెడద పెరిగి ప్రజలు అనారోగ్యాల బారిన పడుతున్నామని వాపోతున్నారు. గ్రామ పంచాయతీ అధికారులుగాని, పాలకవర్గంగాని ఈ ప్రాంతం వైపు కనీసం తొంగి కూడా చూడలేదని, అసలు బాపులపాడులో గ్రామ పంచాయతీ ఉందా అనే అనుమానం కూడా కలుగుతోందని స్థానికులు మండిపడుతున్నారు. పరిస్థితి మరింత దారుణంగా మారిందని, డ్రైనేజీలో నీరు ముందుకు వెళ్లే దారి లేక ఇళ్లలో వాడిన నీరు బయటకు వెళ్లకుండా పైపుల ద్వారా తిరిగి ఇళ్లలోకే వస్తుందని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. మురుగునీటిలోని క్రిములు, దుర్వాసనతో బతకలేకపోతున్నామని, దీనివల్ల అనారోగ్యాలు వస్తే దానికి పూర్తిగా గ్రామ పంచాయతీదే బాధ్యత అని స్పష్టం చేశారు. ఇంటి పన్నులు, పంపు బిల్లులు క్రమం తప్పకుండా చెల్లిస్తున్నా కనీస మౌలిక సదుపాయాలు అందించడం లేదని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎవరైనా రాజకీయ నాయకులు లేదా అధికారులు వస్తేనే పరిశుభ్రత గుర్తొస్తోందని, రోజువారీ పారిశుద్ధ్య పనులను పూర్తిగా విస్మరించారని ఆరోపించారు. రాజకీయ నాయకులు, అధికారుల మెప్పు కోసం వారు కంటితో చూసే ప్రాంతాల్లో మాత్రమే పనులు చేస్తున్నారని స్థానికుల విమర్శ. గతంలో డ్రైనేజీ పూడికలు తీసినప్పుడు ఆంజనేయస్వామి గుడి దగ్గర నుంచి నర్సయ్య విగ్రహం వరకు డ్రైనేజీ లోతుగా తవ్వి, నర్సయ్య విగ్రహం నుంచి కొట్టుడు పంపు వరకు పైపైనే వదిలేయటంతో మురుగునీరు అక్కడే నిల్వవుతోందని వివరించారు. ఇప్పటికైనా తాత్కాలిక శుభ్రతా పనులతో సరిపెట్టకుండా ఆంజనేయస్వామి గుడి నుంచి కొట్టుడు పంపు వరకు శాశ్వత డ్రైనేజీ నిర్మించాలని హనుమాన్ నగర్ ప్రజలు ఏకగ్రీవంగా డిమాండ్ చేస్తున్నారు.
కనకాల వెంకాయమ్మ, నర్సయ్య బొమ్మ దగ్గర అండి. ఆ సైడు వెళ్తలేదు, ఎవరి కాళ్ళు తూములు పైకి వేశారు, మా నీళ్ళు వెళ్తలేదు, మా నీళ్ళు లోపలికి వస్తున్నాయి. అది మీరు బాగు చేయండి అని మిమ్మల్ని అడుగుతున్నా.
అవునమ్మా, మీరు ఏమైనా పంచాయతీలో కంప్లైంట్ ఇచ్చారా ఇంతవరకు?
లేదు, వెళ్ళలేరు. నిన్న వెళ్ళాము కానీ ఎవరు లేరు.
నిన్న వెళ్ళారు, అంతకుముందు ఏమైనా వెళ్ళారా?
మొన్న వెళ్ళా నేను, నిన్న కాదు.
మొన్న కూడా ఎవరు లేరా?
ఉన్నారు కానీ ఆయన లేడంట.
ఆయన మీరు కంప్లైంట్ తీసుకున్న ఆయన లేరా?
లేడంట.
ఏంటి అసలు మీ సమస్య ఏంటి ఇక్కడ?
ఇదే మాకు నీళ్ళు రావట్లేదని, మా నీళ్ళు వెళ్తలేదు, గొట్టం నిండిపోయి ఉంది సైట్లోను. మరి ఆ నీళ్ళు గొట్టం ఆ నీళ్ళు లాగితే మా నీళ్ళు కూడా వెళ్తాయి. తూములేమో పైకి వేసారు, నీళ్ళు వెళ్తలేదు, మా నీళ్ళు లోపలికి వచ్చేస్తున్నాయి.
ఇప్పుడు మీ నీళ్ళు కూడా అసలు లాగట్లేదా, బయటికి వెళ్తలేదా?
ఇంకెక్కడికి వెళ్తాయి అయ్యా, చూడండి ఎట్టుండయ్యా.
ఇప్పుడు కాదు, 3 నెలల మట్టి కూడా నేను ఇంటికాడ లేను.
కాదమ్మా, పంచాయతీ వాళ్ళు వారానికో 2 రోజులకు 3 రోజులకు
వచ్చిన వాళ్ళు ఏం చేస్తున్నారండి, పై పై ఇది తుక్కు దాని పైకి తీస్తున్నారు. ఆ తూములు కనుక కిందకి ఎత్తే శుభ్రంగా వెళ్తాయండి, లేకపోతే వెళ్ళవు నీళ్ళు. నర్సీబొమ్మ కాడ నుంచి, నర్సీబొమ్మ కాడ నుంచి మరి సాయంత్రం పైకి వెళ్తేనేగా ఈ నీళ్ళు లాగేది. ఈ వరకు సైకిల్ తీసినా నీళ్ళు వెళ్ళినాయి, మరి ఇప్పుడు వెళ్తలేదు. అయినా తూములు కూడా పైకి ఉన్నాయి. ఆ తూములు కూడా కిందకైతే ఏమన్నా లాగుతాయి. సమస్య ఇదే నాకు.
ఏంటి?
గొట్టం లోపల మునిగిపోయి ఉంది.
డ్రైనేజీ నీళ్ళు
డ్రైనేజీ నీళ్ళు లాగుతలే, అది లాగితే నాకు ఉండవు, వెళ్ళిపోతాయి.
ఇప్పుడు డ్రైనేజీ నీళ్ళు ఆగిపోవడం వల్ల మీ ఇంట్లోకి వస్తాయని చెప్తున్నావా?
వచ్చేసినాయి, అవి కూడా వచ్చేస్తున్నాయి, అవి కూడా ఇటు వచ్చేసేస్తాయి.
మీ నీళ్ళు బయటికి వెళ్తలేదా?
మా నీళ్ళు బయటికి వెళ్ళవు, వాళ్ళు బయట నీళ్ళే వస్తున్నాయి.
బయట నీళ్ళు లోపలికి వస్తున్నాయి అంటావు.
వస్తున్నాయి.
ఎందుకని వస్తున్నాయి?
ఎందుకు వస్తున్నాయి? గొట్టం ఉంది కదండి, అది నిండిపోయి ఇటు వచ్చేస్తాయి.
అవును, ఎందుకు నిండిపోతుంది అంటున్నా?
ఎందుకు నిండిపోతుంది? ఇప్పుడు ఆ నీళ్ళు లాగుతులేదుగా, అది లాగితే వెళ్ళిపోతాయి, రావు మనకు నీళ్ళు నిలవవు. అది లాగుతులేదు.
నీ పేరేంటమ్మా?
నా పేరు వెంకాయమ్మ అండి, కొనకాల వెంకాయమ్మ. నీళ్ళు శుభ్రంగా వెళ్ళిపోతాయి. 3 నెలల మట్టి బాధపడుతున్నాం మేము.
ఇప్పుడు ఇది మ్యాన్ హోలా?
అదే గొట్టం. ఇగో ఇగో అది ఒక యాన్ వాళ్ళు పెట్టాడు.
అయినా నీళ్ళు ఆగట్లేదు. రోడ్డు మీద మీ ఇల్లు మీ మెరగ్గానే ఉందిగా.
ఇల్లు మెరుగ్గానే ఉంది, గొట్టం కిందకి వేసారు.
అంటే
మామూలుగా గొట్టం బాగానే ఉంది, లాగుతాను. ఇప్పుడు అవి చూడు నీళ్ళు ఎట్టా ఉండయో, మరి అట్టా ఉంటే ఏం చేస్తారు? ఇప్పుడు వెళ్ళే నీళ్ళకి అడ్డమైతే మరి ఆగిపోవా?
అంతే.
ఆగిపోయి మా నీళ్ళు వెళ్తా.
సరే,
దోమలు ఉన్నాయి అసలు. పొద్దుతే 5 అయితే దోమలే, బయట తలుపులు తీసే పని లేదు. దోమలు చచ్చిపోతున్నాం మేము ఇప్పుడు ఇక్కడ.
దోమల మందు కొడుతున్నారు కదా మన వాళ్ళు.
ఏరి ఎక్కడొచ్చారు అసలు? ఇంతవరకు రానే లేదు, సంవత్సరం మట్టుకు కూడా రాలేదు. వాళ్ళు వచ్చి సంవత్సరం అయింది. దోమల మందు లేదు, ఈ కాలువ తీర్థం లేదు.